సార్ ఫోటోగ్రాఫర్లు ఛాన్స్ ఇవ్వండి ఒక్క నిమిషం సార్ ఒక్క నిమిషం ఉండండి సమాచారం చే విషయాన్ని బయధికారులకు తెలియజేసి పట్టణంలో కొన్ని స్పా సెంటర్లో ఇల్లీగల్ యాక్టివిటీ జరుగుతుందని సమాచారం రావడంతో ఆ విషయాన్ని బయధికారులకు తెలియజేసి వారి యొక్క ఉత్తర్వుల మేరకు పార్వతమ్మ టెంపుల్ దగ్గరలో ఉన్న ఈ టూ స్పా సెంటర్ పైన మా సిబ్బందితో రైడ్ చేయడం జరిగింది ఈ రైడ్ చేసినప్పుడు ఒక వ్యక్తి ఒక లేడీ దీంట్లో మసాజ్ చేయించుకుంటూ దొరకడం జరిగింది అంతేకాకుండా ఈ స్పాని తనిఖీ చేసినప్పుడు దానిలో కొన్ని కాండోమ్ ప్యాకెట్స్ దాంతో పాటుగా కొన్ని గాంజా ప్యాకెట్స్ కూడా ఇక్కడ దొరకడం జరిగింది కాబట్టి ఈ స్పా సెంటర్ ఎవరైతే నిర్వహిస్తూ ఉన్నారో ఆ నిర్వహిస్తున్న వ్యక్తిని కస్టడీలోకి తీసుకుని అతని పైన కేసు నమోదు చేయడం జరుగుతుంది అసలు అంటే ఇప్పుడు ఈ పాస్ స్పా సెంటర్ రెండు మూడు సార్లు గతంలో కంప్లైంట్ వచ్చినాయి కానీ ఇప్పుడు ఏమైనా కంప్లైంట్ వచ్చినాయా గతంలో చాలాసార్లు కంప్లైంట్ వచ్చింది రైడ్ చేయడం జరిగింది అప్పుడు మేము రైడ్ చేసిన సమయంలో అక్కడ జరుగుతూ ఉన్నదా లేదా అన్నది తెలియదు మనం రైడ్ చేసాము అప్పుడు ఎవరు దొరకపోవడంతో మనము అతనికి వార్నింగ్ ఇచ్చి మళ్ళీ ఇట్లా జరుగుతామని చెప్పి సమాచారం వచ్చింది కాబట్టి మీరు ఇట్లాంటి ఇల్లు కలిపి చేయకూడదు అని చెప్పేసి వాచ్ చేయడం జరిగింది కానీ ఈ రోజు మనకి లోనే దొరకడంతో సార్ వ్యక్తమైన కేసు నమోదు చేయడం దీనిలో వచ్చేసి మేము వచ్చేటప్పటికి ఒక పర్సన్ ఉన్నాడు తను మసాజ్ చేయించుకుంటూ ఉన్నాడు మేము ఎంటర్ అయ్యేటప్పటికి సార్ లేడీ పోవడం జరిగింది ఇంకా ఏమైనా ఉన్నా ఉన్నాయని చెప్పేసి వెరిఫై చేస్తూ ఉండడంతో కొన్ని కాండో ప్యాకెట్స్ అనేవి ఇక్కడ దొరకడం జరిగింది దాంతోపాటు చిన్న మన డ్రెస్సింగ్ కవర్లో ఉన్న గాంజా ప్యాకెట్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి కాబట్టి సదరు సెక్షన్ల ప్రకారం కేసు నమోదు చేసి ఆడుతున్నారా అమ్ముతున్నారు అతను అయితే పర్చేజ్ చేయడానికి అమ్మడానికే ప్యాకెట్ చేసి పెట్టుకున్నాడు కాబట్టి